Welcome to AKTV news. నిజం నిప్పులాంటిది. వార్తలకు స్వాగతం, సుస్వాగతం. గోమాతలకు దూడలకు గాని దెబ్బలు తగులుతే ఆ బాధ నోటితో చెప్పుకోలేదు కదా. గోసంరక్షణ అధ్యక్షులు శివనాగిరెడ్డి, సభ్యులు అందరూ కలిసి ప్రజలందరికీ విజ్ఞప్తి చేస్తున్నారు. గోమాతలను దూడలను యాక్సిడెంట్ చేసేవారు మేము చేసిన ట్రీట్మెంట్ చూడండి. గోమాతలను దూడలను యాక్సిడెంట్ చేసినప్పుడు ట్రీట్మెంట్ ఇప్పించండి. మేము ఒక దూడపిల్లకు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు మాకే ఒళ్లంతా జలదరించింది. గోమాతలకు దూడలకు గాని దెబ్బలు తగులుతే ఆ బాధ నోటితో చెప్పుకోలేదు కదా. గోమాతలను దూడలను యాక్సిడెంట్ చేసినప్పుడు ట్రీట్మెంట్ ఇప్పించండి. మేము ఒక దూడపిల్లకు ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు మాకే ఒళ్లంతా దద్దరిల్లింది. ట్రీట్మెంట్ చేస్తున్నప్పుడు దుర్వాసన తట్టుకోలేక దూడపిల్లకు పురుగులు చీము తీసాము. ఒక్కసారి చూడండి, గోమాతలకు దెబ్బ తగిలితే ఎంత కష్టంగా ఉంటుందో చూడండి. దాని బాధ వర్ణనాతీతం. గో సభ్యులందరూ కలిసి లేక దూడకు ట్రీట్మెంట్ ఇచ్చినందుకు AKTV news channel తరపున ప్రత్యేక ధన్యవాదములు.